సంగారెడ్డిలోని పాత బస్తీ ప్రాంతంలో పురాతనమైన సంగమేశ్వర ఆలయంలో శివరాత్రి ఏర్పాట్లను పరిశీలించిన టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆలయం మొత్తం కొత్త రంగులతో అలంకరించాలని తెలిపారు. విద్యుత్ దీపాలు అలంకరణ, సౌండ్ సిస్టమ్ మరియు శివరాత్రి రోజు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని శివరాత్రి ఉత్సవ నిర్వాహకులకు తెలిపారు.
అలా వాన చేస్తాట, రోజు వస్తాడంట, రోజు వస్తాడంట.
ఆ?
ఒక మనిషిని పెట్టిర్రు.
ఎవరు?
ఈయననే సార్.
ఆ?
ఆ, ఈయన
ఎర్రా తీసుకురా.
వెరీ గుడ్, వెరీ గుడ్.
బాగా చేస్తాడు సార్.
ఆ?
ఇగో ఇదంతా వాళ్ళ రూమ్ ఇచ్చారు.
ఓకే ఓకే.
ఉంటుందంట. షోరూమ్లో అన్ని తౌడు అన్ని పెట్టేస్తాడంట.
ఆ?
అన్న ఇగో, అన్న ఇగో
ఆ. ఆ.
రుద్రాక్షలు కాసే చెట్టు.
ఆ, ఇదా? ఆ.
కాయలు ఉన్నాయా పంతులు?
లేవు సార్, ఖాళీ సార్.
తెంపిరా. ఇదే చెట్టుకు రుద్రాక్ష కాస్తుంది అన్న.
ఇప్పుడు ఇవి ఆవేనా? ఇక్కడ ఆవు పిల్లలా ఈడ? ఆ?
దాని పిల్ల సార్, దా ఎర్రదాని పిల్ల.
ఆ? ఆ, అట్లనా?
అది గోప్ సింగ్ సారు డొనేట్ చేసి అదే అది
ఏది ఇది గోప్ సింగ్?
ఆ పిల్ల తల్లి రెండు.
ఇది పెద్ద?
కానీ ఇది మెయింటెనెన్స్ చేస్తున్నప్పుడు మంచిగా సాఫ్ ఉండొస్తుంది మెయింటెనెన్స్. ఎక్కడ ఆవులు దెబ్బతింటలేదు.
అవునవునవును. ఉమ్.
ఏమన్నా ఏమన్నా
ఉమ్? ఉమ్? ఆవు చెట్టు?
మంచి పని బాగా చేస్తాడు.
ఉమ్?
పెద్ద మంచి చేస్తాడు,
ఏంది?
అయినా మంచిగా చేస్తుండు
ఆ?
పెద్ద మనిషి మంచి చేస్తాడు.
మెయింటెనెన్స్.
రమణ
కృష్ణ
ఇచ్చినారా ఫోటో? వీళ్ళకి ఏం చేస్తారు మళ్ళా? ఏమన్నా?
మెరూన్ రెడ్ ఇది.
ఇవేనా?
అన్నీ అన్నీ డార్క్ చేయాలి.
ఇదే కలర్ సేమ్.
నేను అదే అంటున్నా,
ఫోటో ఫోన్ తీసుకో, ఫోటో తీ.
ఇదేం కలర్?
అన్నీ డార్క్ తీసుకో.
సేట్ అడుగు, నాకు తెలియదు.
ఇది లైట్ వేసిండు, అట్లా కూడా లైటింగ్ చేసి పెంచిండు దాన్ని మరి. ఏదో లైట్ వేసి పెంచిండు, వైట్ వైట్ దాన్ని ఆర్టిస్ట్
ఆర్టిస్ట్
మెరూన్ రెడ్
మీరు
కుంకుమ కలర్ వస్తుంది,
మెరూన్ సిమెంట్
cement colour,
cement colour వేసేసి
ఇది కాదు, cement colour, cement cement.
cement colour Ash ash అంటారా?
నేను వచ్చి చెప్తా పాట ఆయన,
ఫోన్ చేపిస్తాను.
బండల
నేను వచ్చి చెప్తా పాట.
అంటే దానికి ఏంటంటే ఇప్పుడు ఈ గోడ మొత్తం ఇక ఆ.
సిమెంట్ కలరు పైన మీరు అన్నట్టు మూడు కలర్.
అచ్చా, ఇక అవన్నీ కలర్స్ ఇక మొత్తం మీద అక్కడ నుంచి
ఆ పై రౌతు వరకా?
పై రౌత్ వరకు సార్, ఆ రౌత్ వరకు మొత్తం.
ఆ పై రౌతు వరకు
మొత్తం ఏది రౌండ్ మూడు దిక్కులా,
రౌండ్
మూడు ఈ రౌండ్
మళ్ళీ ఆ మీద బార్డర్ ఏం వేస్తావు? కలర్స్ వేస్తావా? ఇలా కలర్స్ వేయవు, అవి కూడా మూడు కలర్లు తీసుకో.
వైట్ వద్దే వద్దు ఇక.
ఇక మీద ఒకటి, మధ్యలో ఒకటి, కింద ఒకటి తీసేసుకో అట్లా.
ఒకటి రెండు మూడు
ఆ, అంతే. ఇదంతా ఇప్పుడు ఆ, అంతే అంతే.
ఈ పైన వచ్చిందే కిందికి వస్తుంది సార్.
అది చూసుకో ఇక నువ్వు ఎప్పటికైతే చూసుకో. ఇంకా నీకు ప- పని ఎక్కువ చెప్తున్నాము, కిరాయి పెరుగుతుంది, లేబర్ అది లేబర్ని పెంచుకోండి.
అవును సార్, అవును.
ఇంకా ఎక్కువ ఏమవుతుందో చెప్పేసి చేసేస్తాం.
ఎంతమంది అయినా పెట్టుకొని తొందరగా కూడా పెట్టుకోండి. దాన్ని చార్జెస్ ఏమైనా ఉంటే నాకు.
ఇక మీరు రా,
మొత్తం పైన బార్డర్
ఇదంతా పెయింట్ కొట్టి తీసేసి అంతే.
Oil colour, oil paint వేసి
ఏ colour? Oil colour ఇదంతా
ఏ కలర్ ఏదో
రెడ్ ఎల్లో కలిపేసి
వైట్ వైట్ వేస్తే
ఏ వైట్
వైట్ వేసి ఆల్రెడీ
వైట్ వేయకు, వైట్ వద్దే వద్దు ఇక. దాన్ని ఎల్లో
అదే మన ఈ స్తంభాలకు మీ వస్తాయి కదా అలా
మూడు కలర్స్ వస్తాయి కదా, మూడు వేసేయాల.
ఒకటి రెండు మూడు వస్తాయి
Green
ఒకటి రెండు
సార్.
yellow red, green yellow red వేసేసి.
మూడు మూడేసి
గ్రీన్ ఎల్లో.
ఏది మధ్యలో దీన్ని కూడా అన్ని కొట్టేసి ఇదంతా డబ్బాలు కూడా సింగిల్ కలర్ కొట్టేసి అంతా.
ఇప్పుడు వీటికి వీటికి
అంటే మధ్యలో ఒక కలర్ కొట్టు, ఇవన్నీ సింగిల్ కలర్ కొట్టేసి వీటికి వీటికి
ఇవి
వీటికి ఒక కలర్ ఒక ఒక కలర్
అట్లా నీకు తెలుసు కదా ఎట్లా కొట్టాలి ఇక అంతా ఇక కదా, అట్లా కొట్టేసి.
తెలుసు సార్. ఇక
ఇది ఉంది అని రెడ్
ఇక ఇది ఏది ఉందో అదే కొట్టింది, ఇది ఏ కలర్స్ ఉందో అదే కొట్టి ఇవన్నీ ఇక చేంజ్ చేయకు ఇక ఇలా.
అవే సార్ అవే సార్. Okay sir.
లోపల లోపల
ఆయిల్ పెయింట్ ఇప్పుడు ఏది ఉన్నదో ఇవన్నీ అయ్యే కొట్టేసుకోని ఇక. ఇక లోపల కూడా అంతే పెట్టుకో ఇక.
లోపల ఎల్లో కొట్టి
లోపల
Biscuit colour sir, biscuit colour, biscuit colour
ఇదేం కలర్ ఇది? ఇదా ఎల్లో ఎల్లో.
అదే ఎల్లో ఎల్లో కొంచెం ఎల్లో
ఇక్కడ ఇక్కడ
సరే ఇదంతా అదే కొట్టు. ఇప్పుడు ఏ కలర్స్ అయితే ఇన్ని ఉన్నాయో ఆయిల్, ఇది ఆయిల్ పెయింటే కదా, ఇప్పుడు ఏ కలర్స్ అయ్యే కొట్టేసుకో ఇలా మళ్ళీ.
అవే ఆయిల్ పెయింట్ సార్.
ఇక్కడ చూడు లోపల
అదే అది కూడా చేంజ్ చేసుకో. మీద మీదేముంది రసు
అది సిల్వర్ కలర్ ఉంది sir,
silver colour
silver తీసేసి
silver
సిల్వర్ తీసేసి
ఎల్లో కలర్ కొట్టది ఇక, ఎల్లో కలర్ కొట్టు అంతేనా?
మొత్తం ఎల్లో.
సరే
లోపల ఎల్లో ఉండదు సరిపోతుంది. రైట్ చేసుకో మరి.
Okay sir,
ఇంకా నీకేమైనా కూలి పెరిగితే మా మాకు చెప్పు.
okay sir.
Right. అంటే ఇప్పుడు నీకు మనుషులు ఎక్కువ కావాలి కదా, ఇప్పుడు దీని దీంట్లో లోపల చేస్తూ అలా ఉండాలి మళ్ళీ.
దేని దానికి అప్పచెప్పేస్తాను
దీని దానికి అబ్బాయి చెప్పు, నీకు ఇంత కూలి పెరిగితే మళ్ళీ ఆయనకు చెప్పు ఇచ్చేస్తాడు.
దాని అది కరెక్ట్.
ఏమంటున్నా, దీనికి అలాగ పెట్టు, స్తంభాలకు కొంత పెట్టుకో. మళ్ళీ ఇప్పుడు పని పెంచిన కదా నీకు, మళ్ళా మళ్ళీ అది కూడా ఉన్నది.
సార్. పైన
అందుకోసము మనుషులను ఎక్కువ పెంచుకో. ఇంకా
సార్ ఆయిల్ పెయింట్ మన వాటర్ పెయింట్ వేస్తే రాదా సార్?
వద్దు వద్దు ఆయిల్ పెయింట్
ఆయిల్ పెయింటేగా, లేదు ఆయిల్ పెయింటేగా, అన్నీ ఆయిల్ పెయింటే కొట్టు అంత.
వాటర్ పెయింట్
అనుకుంటామని విభూది కొబ్బరి నీళ్ళు పోసేసరికి అది తినేస్తుంది కలర్.
తెచ్చిన
తినేసేసరికి అంత మాస్కాలు మాస్కాలు కనిపిస్తుందని పోయినసారి వైట్ వైట్ పోయినసారి నేను అటు పోయినసారి సర్వీస్ వైట్ వేయొద్దు, బ్లాకే ఉండాలి అది.
రెండు సంవత్సరాలు వైటే ఉంది
అసలు మొత్తానికి
బ్లాక్ ఉండాలి. నేను చెప్పలే బ్లాక్ ఏమని
కానీ సార్.
బ్లాక్ ఉండదు, ఏది ఉండదు, రాయి ఉండదు, అది అట్లనే ఉండాలి అసలు.
ఇప్పుడు ఇది వైట్ కలర్ వేయాలి
అసలు అసలు
అట్లా కాదు, మొత్తం మొత్తం కలర్ తీసేయాలంటుండు సార్.
మొత్తం తీసేయాలంట.
రాదు సార్,
సెట్ నువ్వు చెప్పు, దీన్ని ఇన్ఛార్జ్ సెటు ఇది ఒరిజినల్గా రాయి సెటు.
రాదు సార్. కలర్ వేయాలి.
శిల్పిని పిలిపారు సార్.
ఇక మనం వీళ్ళు కలిసి దాన్ని కలర్ కొట్టి పడేసారు
శిల్పిని పిలిపించాలి.
సెట్.
గలీజ్ అయిపోతుంది శిల్పి. ఏ వాడు కొట్టలేడు సార్.
ఇప్పుడు కాదు ఏ సెట్
ఆ.
లే, నేను చెప్పి సాయంత్రం చెప్పిస్తాను.
నువ్వు చూడు, ఇది వీళ్ళ లెవెల్లో కాదు ఇది ఏమంతా.
ఓకే, నేను చెప్పిస్తాను చెప్పిస్తాను.
ఇది ఒరిజినల్గా రాయి ఉండే, ఆ రాయి ఎట్లుండదో ఆ కలర్ వేసేసేది వీళ్ళు.
నేను రాజు చెప్పిద్దాం, పిలుద్దాం
అదే శిల్పి కావాలి, ఆర్టిస్ట్ కావాలి,
పిలుస్తాం,
శిల్పి కావచ్చు సార్.
శిల్పి,
ఎందుకు?
పిలుద్దాం, సాయంత్రం పిలుద్దాం. ఆ శిల్పి కాదు, మా ఈ శిల్పి వేరే, కలర్ శిల్పి అంటున్నాడు, చెక్కుడు శిల్పి కాదు.
కలర్ శిల్పి,
దీన్ని చేసేట్టు ఉంటాడు ఈయన వాడు
తీసే
ఆర్టిస్ట్ ఆర్టిస్ట్
పిలిపిస్తా, ఆర్టిస్ట్ పిలిపిస్తా, ఆర్టిస్ట్ ఈయన వాడు పిలిపిస్తా.
కలర్ మొత్తం తీసేస్తాడు అన్నట్టు కంప్లీట్గా.
అచ్చా, మొత్తం కలర్ తీసేసి మళ్ళా
ఆ కవర్ చేస్తారు.
అంతే, ఒరిజినల్ పెడతాడు.
గతంలో రాయి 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 ఒరిజినల్గా ఏది ఉంటే అది రావాలి.
బసవన బసవన కలర్ వస్తుంది, అదే కలర్ నల్ల నల్ల కలర్ వస్తుంది, నల్ల నల్ల సార్,
కలర్ వేయొద్దు చెట్టు, నల్ల రాయి రాయి ఒరిజినాలిటీ రా
రాయి రావాలి అంతే,
న్యాచురల్ రాయి రావాలి,
న్యాచురల్ రైట్.
అంతే ఒరిజినల్.
ఒరిజినాలిటీ రావాలి, కలర్లన్నీ వెళ్ళిపోయి ఒరిజినాలిటీ రావాలి
అది ఒరిజినల్ వస్తుంది
అంతే.
అంటున్నా.
కలర్ తీసేయాలి.
అంతే.
పాతది రావాలి.
అది తీసేసాను. అది ఇది ఇది మీ డ్యూటీ కదా,
కెమికల్ ఉంటుంది సెట్, కలర్ తీసేసి అది వేస్తే కలర్ పోతుంది.
పోదు పోదు పోదు.
చేయండి, అది మీ డ్యూటీ కదా అంతా. ఓకేనా?
సరే సరే.
రైట్, చలో.